ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కరికి ఫోను, ఇక పిల్లలు పెద్దలు కూడా రకరకాల గేమ్స్కి అయితే అలవాటు పడిపోతూ ఉంటారు. ఇక నుంచి మాత్రం తాజాగా ఈ గేమ్స్ అలవాటు పడిన వాళ్ళకి ఒక రకంగా గేమ్స్ అలవాటు పడ్డం అంటేనే అదొక పెద్ద ఇది. కాకపోతే అందులో కూడా వాళ్ళకు ఒక గుడ్ న్యూస్ ఏంటి అంటే, ఇక నుంచి అంట ఎవరి భాషకు, ఇప్పుడు తెలుగు వాళ్ళకైతే తెలుగు, మలయాళం అయితే మలయాళం, కన్నడ అయితే కన్నడ, తమిళ అయితే తమిళ, అలాగా వాళ్ళ భాషల్లోనే ఆడుకోవచ్చట. అంటే దేశీయ భాషల్లోనే గేమ్స్ ఆడుకునేలాగా దీనికి సంబంధించి కొన్ని యాప్స్ అయితే వస్తున్నాయి. ప్రధానంగా 2024లో నుంచే వీడియో గేమ్స్కి భారీగా క్రేజ్ అయితే పెరిగింది. ఇందులో కీలకంగా భారత్లో సుమారు 55 కోట్ల మంది గేమింగ్ యూజర్లు ఉన్నారట. వీరిలో 70% మంది స్థానిక భాషల్లో గేమ్స్ని ఇష్టపడుతున్నారు. కంపెనీలు ఇప్పుడు ఇందుకు తగ్గట్టుగా ప్రాంతీయ భాషల్లో గేమ్స్ని అందుబాటులోకి తెచ్చాయి. 2024లో భారత్లో టాప్ 10లో స్థానం సంపాదించిన మొబైల్ గేమ్స్లో చాలా వరకు హిందీ సహా దేశీయ భాషల్లో ఆడుకునే సౌలభ్యం ఉంది. ప్రధానంగా లూడో కింగ్ అట. ఈ గేమ్ని ప్రస్తుతం తెలుగు, హిందీ, గుజరాత్, కన్నడ, మరాఠీ, బెంగాలీ, తమిళ, మలయాళంలో ఆడుకునే అవకాశం ఉంది. అలాగే ఫ్రీ ఫైర్ మ్యాక్స్ ఈ గేమ్ అంట బెంగాలీ, హిందీ, ఉర్దూల్లో ఆడేసుకోవచ్చు. అలాగే క్యాండీ క్రష్ దీన్ని బెంగాలీ, హిందీ, ఉర్దూల్లో అందుబాటులో ఉంది. అలాగే తెలుగు సహా హిందీ, తమిళ, కన్నడ, ఒడియా, బెంగాలీ వంటి స్థానిక భాషల్లో కూడా ఈ గేమ్స్ని తయారు చేయడం వల్ల యూజర్లు కొనసాగడంతో పాటు సంతృప్తి చెందుతున్నారు అనేది కంపెనీల మాట. దేశీయంగా విజయవంతం కావాలి అంటే ఈ విధానం తప్పదని కూడా చెబుతున్నాయి. మొత్తానికి మొబైల్ గేమ్స్లో భాగంగా ప్రపంచవ్యాప్తంగా 2004లో దాదాపు 5 కోట్ల మంది యాడ్స్ యూజర్లు స్క్రీన్పై దర్శనం ఇచ్చాయట. దీనిని బట్టి ఈ గేమ్స్కి ఎంత ఆదరణ ఉందో, వివిధ బ్రాండ్ల మార్కెటింగ్ వ్యూహం ఏ స్థాయికి చేరిందో అర్థం చేసుకోవచ్చు. ఇక ప్రపంచవ్యాప్తంగా 2023తో పోలిస్తే 2024లో గేమర్స్ 12% అధికంగా 3.5 లక్షల కోట్ల సెషన్స్ని అయితే పూర్తి చేశారు. గేమ్స్లో మరిన్ని ఫీచర్లు, దశల ప్రీమియం కంటెంట్ కోసం యూజర్లు వెచ్చించిన మొత్తం దాదాపు 6 కోట్ల 95 లక్షల 6 కోట్ల పైగా ఉన్నాయట దాదాపుగా. ఇలా డెవలపర్లు అందుకున్న ఆదాయం 2024లో 3.8% అయితే పెరిగిందట. అంటే ఈ గేమ్స్ వాడే వాళ్ళకి ఇక్కడ యాడ్స్ కూడా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి ఆ స్క్రీన్ మీద, దాని మీద వచ్చే ఆదాయం కూడా భారీగానే వస్తుంది ఒక రకంగా. సో ఇటువంటి నేపథ్యంలో అదే ఇప్పుడు వాళ్ళ సొంత భాషకు సంబంధించి గేమ్స్ కనుక వస్తే వాళ్ళు ఇంకా ఎక్కువగా ఆడుతూ ఉంటారు కదా, ఎక్కువగా అంటే ఎక్కువగా పాడైపోతూ ఉంటారు. ఇంకా సొంత భాషలో వస్తే ఏముంటుంది, ఇప్పుడు అర్థం కాని భాషలోనే అర్థం చేసుకుని ఆడేస్తున్నారు. ఇంకా సొంత భాషల్లో రావడం అంటే ఒక రకంగా ఇది మీ ఫోను, మీ భాష, మీ గేము, వాళ్ళకి గుడ్ న్యూసే. కాకపోతే వాళ్ళు ఆ గేముల్లో పడి పాడైపోతున్న వాళ్ళకే, ఆ తల్లిదండ్రులకే బ్యాడ్ న్యూస్ ఇది.